చిన్న పిల్లలు పుట్టినప్పటి నుండి ఇప్పుడు వాళ్ళు ఉయ్యాలలో వేస్తారు, ఆ ఉయ్యాలలు కూడా ఉన్నాయి. తర్వాత చిన్న ఎంజాయ్ చేయడానికి ఆడుకునే వస్తువులు, చిన్న అంటే టాయ్స్ లాంటి బొమ్మలు కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు అంటే ఎదుగుతున్న కొద్దీ వాళ్ళ స్టేజ్ని బట్టి బెడ్స్ ఇక్కడ తయారు చేస్తూ ఉంటాం. స్టడీ టేబుల్స్ ఉంటాయి, అంటే డబుల్ బెడ్స్ కూడా ఉంటాయి, మల్టీ ఫంక్షనల్ బెడ్స్ అన్నమాట. అంటే స్టడీ టేబుల్గా వాడుకోవచ్చు, ప్లస్ బెడ్స్కు కూడా వాడుకోవచ్చు, అటువంటి టేబుల్స్ కూడా ఉన్నాయి. తర్వాత క్రైడిల్స్, ఇట్లా చిన్నపిల్లలకు అన్నీ ఉన్నాయి. తల్లిదండ్రులకు కూడా చాలా అన్నీ వెతుక్కోవాలంటే చాలా టైం పడుతుంది. ఇప్పుడున్న బిజీ షెడ్యూల్లో వాళ్ళు అన్నీ సమకూర్చాలంటే చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి అన్నీ మా దగ్గరనే ఎవ్రీథింగ్, పిల్లోస్ కానీ కవర్స్ కానీ ఎవ్రీథింగ్ మా దగ్గరనే దొరకడానికి అవకాశం ఉంది. అట్లా మేము సప్లై వాళ్ళకి పెడుతున్నాం. రెడీ టు యూజ్ అంటే మేము కలర్ కాంబినేషన్ ప్రతి దగ్గర ప్రతి చిన్న కలర్ కాంబినేషన్ నుంచి దానిలో వేసే పరుపు దానికి కూడా మ్యాచ్ అయ్యేటట్టు అన్నీ చూసుకొని చాలా జాగ్రత్తగా బెడ్షీట్ ఆల్సో సపరేట్గా ప్రింటింగ్ చేయించేసి పిల్లలకు అనుగుణంగా టేస్ట్కి అనుగుణంగా ప్రింటింగ్ విత్ ప్రింటింగ్ చేసి వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంది. అంటే తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఒకే దగ్గర దొరుకుతున్నవి కదా అన్నట్టు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.